హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం పప్పు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: వేరుశనగకాయ పప్పు, నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు, ఆయిల్, కారం, ఉప్పు, తినే శనగపప్పు. హాఫ్ గ్లాస్ తినే శనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని పౌడర్లా చేసుకుంటున్నాము. ఫోర్ గ్లాసెస్ బియ్య పిండి వేసుకున్నాను. ఇంకో హాఫ్ గ్లాసు వేరుశనగకాయ పప్పు వేసుకున్నాను. దాన్ని బరగ్గా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు పిండి తయారు చేసుకుంటాము. మనం మిక్సీకి వేసుకున్న వేరుశనగకాయ పప్పు, తినేశనగపప్పు, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పు ఇవన్నీ వేసుకున్నాను. ఒక స్పూన్ కారము ఇంకొంచెం వేస్తున్నాను, ఒక స్పూన్ ఉప్పు, కాగి చల్లార్చుకున్న ఆయిల్, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక కవర్కి ఆయిల్ రాసుకొని పప్పు చెక్కల్ని తట్టుకుంటున్నాను. పిండి కొంచెం బాగా గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇది కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను, హీట్ అవుతుంది. ఆ లోపల మనం పిండిని బాల్స్ చేసేసుకున్నాము. మనకి ఈజీగా ఉంటుంది పప్పు చెక్కలు తట్టుకోను. నేను టూ కవర్స్కి తట్టేసుకున్నాను పప్పు చెక్కలు. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ప్యాన్లో తట్టుకున్న చెక్కలు వేసేస్తున్నాను. కొంచెం మీడియంలో వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు. అలా మనం చేసుకున్న చెక్కలన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగే మనం కలుపుకున్న పిండి అంతా చేసేసుకోవాలి. నాకు టూ అవర్స్ పట్టింది ఇదంతా ఫినిష్ అయ్యేసరికి. ఇవి వన్ మంత్ ఉన్నా ఎక్కడికి పోవు, ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే. క్రిస్పీ క్రిస్పీ పప్పు చెక్కలు రెడీ. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching.